మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ నా గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం నమశివాయ ఓం నమో నారాయణాయ కర్మ నరదృష్టి నివారణ సంచిత కర్మ प्रारब्ध కర్మ ఆగమిక కర్మ దగ్ధ నివారణ తులాభార భైరవాయ నమో నమే ఓం దిగంబరాయ విద్మహే సింహ వాహనాయ ధీమహే తనో సంహార కాళభైరవ ప్రచోదయాతు్రీ మహాలక్ష్మీదేవ్యే నమోస్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరి పైనను గణేష నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు గంగా తీరం వైపు వెళ్తున్నటువంటి గణపతి స్వామివారిని ఒక ఆశీస్సులో తండ్రి కైలాసం నుంచి వచ్చి మేము చేసిన పూజలందరూ కూడా స్వీకరించి మమ్మల్ని ఏడాది వరకు సంపూర్ణ ఆయురారోగ్యాల చేత ఆశీర్వదించమని సాగర తీరం వైపు స్వామివారి వెళ్తూ ఉంటారు కనుక అందరూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అష్ట ఐశ్వర్యం స్వాగతం పలుకుతాం పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచార స్థితి మిథున రాశిలో సంచార స్థితి సింహరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి కన్యరాశిలో త్రిగ్రహ కూటమి రవి శుక్ర కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర తిరోగమన వక్రగమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నిమజ్జన మహోత్సవ కార్యక్రమం సందర్భంగా మేషరాశి వారు ఎలాంటి విధములను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయంటే అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలు భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి అవ్వడం జరుగుతుంది అలాగే నేను చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కరణ వలన వేరు యొక్క మదర్ ఎక్సరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూ లా లే అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి భగవానుడు కనుక విఘ్నేశ్వర వారి యొక్క నిమజ్జన మహోత్సవ సందర్భంగా ఈ సంవత్సరం రాజుగారు కూడా కుజభగవానుడే అవ్వడం వలన రాజాధిపతి కూడా కుజుడు అవ్వడం వలన వీలైనంత వరకు స్వామివారికి ఎరుపు రంగు ప్రసాదం అంటే కేసరి కానీ మందార పుష్పాలతో అర్చన చేయడం కానీ అదే కాకుండా కందిపప్పుతో కూడుకున్నటువంటి కుడుములను నైవేద్యంగా ఏర్పాటు చేయడం కానీ అలాగే కందిపప్పుతో ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క ప్రమిదలను ఒక ఏడు ప్రమిదలను ఏర్పాటు చేసి ఏడు ఎర్రటి ఒత్తులు పెట్టి స్వామివారికి అర్చన అభిషేక ముగింపు మహోత్సవ కార్యక్రమం పాల్గొనడం వలన రుణ రోగ శత్రు సంపూర్ణమైనటువంటి జాతకంలో ఉండబడినటువంటి ఒకటిలో కుజుడు కానీ రెండులో కానీ నాలుగులో కానీ ఏడులో కానీ ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ భగవానుడు సంచారం చేసినప్పుడు సకలమైనటు దోషాలన్నీ తొలగిపోయి అనుకున్న ఐశ్వర్యానికి మీ సొంతం చేస్తారు అని చెప్పి గమనించాలి కనుక గణపతి స్వామి దగ్గర వీలైతే నవరాత్రులలో కానీ కనింపు ము ముగింపు ఉత్సవ కార్యక్రమాల్లో ఈ కార్యక్రమం చేసినట్లయితే అద్భుతమైన యోగం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగే రెండవ స్థానంలో గురు సంచార స్థితి శత్రుస్థానంలో ఉన్నాడు కనుక కనుక విద్యాపరమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి ధనపరమైనటువంటి చేర్పులు మార్పులు కనపడుతున్నాయి మీరేం కంగారు పడనక్కర్లేదు తృతీయంలో కుజభగవానుడు సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో గురువులతో అన్నదమ్ములతో స్నేహపూర్వమైన వాతావరణంగా ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే రాబోయే కాలం అంతా సువర్ణ యుగం అని చెప్పి గమనించాలి పంచమ స్థానంలో బుద్ధ భగవానుడు సంచారం చేయడం వలన నూతనంగా ఏదైనా చెయ్యాలి అనుకుంటున్న వారందరూ కూడా మీ యొక్క ఆలోచన విధానానికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో రవి శుక్రకేతు సంచార స్థితి ఉండడం వలన దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క జన్మ నక్షత్రం రోజున జన్మ తిథి ఎందున పూర్ణిమ అష్టమి తిథి ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు దీనివల్ల రోగ సమస్యలు వెంటాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది లాభస్థానంలో శని భగవానుడు వక్రగమన సంచార స్థితిలో ఉన్నాడు కనుక వీళ్ళందరికీ ధర్మము ఆధ్యాత్మికత యోగా ఆసన మెడిటేషన్ లాంటివి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోగలిగితే మీ యొక్క ధనం వృధా కాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది వేములో రాహు భగవాను ఉండడం వల్ల ఆర్భాటాలకు వెళ్ళొద్దు ఉన్న దాంట్లో ఆనందంగా ఉండండి లేని దాని గురించి అపోహలకు వెళ్ళారా ఉండేది కూడా పోయే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు సినిమా రంగాలు అలాగే భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు వ్యవసాయ సోదరి సోదరి మనులు స్వయం వృత్తులు చేసుకున్నట్టు వారందరికీ పెద్దవారిని అంటే గతించేటువంటి వారి వారి యొక్క స్మరణ వారికి మీరు పెట్టేటువంటి కార్యక్రమాల వల్ల సర్వత్రా మీకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి సెప్టెంబర్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవీరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రత సందర్భంగా విఘ్నేశ్వర స్వామి వారు పూజలు అద్దుకొని కైలాసయాత్ర ప్రారంభమైనటువంటి గంగా సాగరం వైపు వెళ్తూ ఉంటారు కనుక మనమందరూ కూడా గణపతి స్వామిని తండ్రి మా యథాశక్తిగా మీకు పూజ చేసాము సంపూర్ణమైన అయినటువంటి మీ దివ్యబంగళమైన శుభకరమైనటువంటి ఆశీస్సులు మాకు ప్రసాదించండి అని చెప్పి మనము ఒక అపరాధ క్షమ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే సంవత్సరం అంతనూ కూడా గణపతి స్వామికి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుందాం అలాగనే మనకు పద్దెనిమిదవ తారీఖున భాద్రపద మాస శుక్లపక్ష పూర్ణిమ అంటే ఆ రోజు నుంచి పదహైదు రోజులు మహాలయాలు అంటే మహాలయ పక్ష ప్రారంభం అనగా గతించినటువంటి వారు అంటే మన తాత ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ గతించిన వారు గత అంటే పదకొండు నెలల్లో లేదంటే పన్నెండు నెలల్లో వాళ్ళు పాడ్యమి తిది ఎందు గతంలో పరమపదింప చేశారు ఇప్పుడు పాడ్యమి రోజు వారిని స్మరించుకొని అలాంటి వారు ఏకాదశి రోజు పరమపదింప చేశారు ఏకాదశి రోజున వారి యొక్క ఫోటోని ఏర్పాటు చేసుకొని వారికి ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి శక్తి అంటే ప్రాంతానికి అనుకూలంగా వంశ ఆచారంగా కుల ఆచారంగా మనం ఏదైతే విధి విధానాలు పాటిస్తామో పితృదేవతలను స్మరించడం ధ్యానించడం వలన వారి యొక్క ఆత్మ సంతృప్తి చెంది మనకు ఏదైతే కావాలనుకుంటున్నామో ఏదైతే చెందాలనుకుంటున్నామో వారి దివ్యమంగళమైన ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగా వీలు కావట్లేదు అనుకుంటున్న వారందరూ ఈ కింది మరి సంప్రదించినట్లయితే వారి యొక్క గోత్రనామాలపైన ఆ యొక్క కార్యక్రమాన్ని ఆచరింపచేయడము మీకు వీడియో కాల్లో కూడా కార్యక్రమం చేయించి మీకు దర్శన భాగ్యాన్ని కలిగించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఇరవై ఐదవ తారీఖున సంహార కాళభైరస్వామి యొక్క పూజ జపము తర్పణము హోమం వలన సకల వంటి పాపాలు నశించబడతాయి కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి గమనించాలి శక్తి కలిగి ఇంట్లో చేసుకోండి లేనటువంటి వారందరూ మన యొక్క దేవాలయంలో పూర్ణిమ తిథి ఎందున అష్టమి తిథి ఎందున విశేషమైనటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీ పేరుపైన స్వామికి అభిషేకము వస్త్రధారణ అలంకరణ కూష్మాణ దీపము కాళాభైరస్వామి యొక్క సౌభాగ్యం ముడుపును ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇదంతా కూడా మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుంది కనుక కాళాభైరవ స్వామి వారు ఎవరనగా కాళాన్ని శాసింపజేసే శక్తి కాళాభైరవ స్వామి వారికి ఉంటుంది కాలం మనకు అనుకూలించాలి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు సకల కార్యక్రమాల్లో విజయం సాధించగలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామి స్మరణ పూజ హోమము దానము యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఈ పదహైదు రోజులు మనకు మహాలయాల పక్షాల సందర్భంగా ప్రతిరోజు మీ యొక్క గతించినటువంటి వాళ్ళ పేరు తలుసుకొని కాకివాహనానికి ఆహారం పెట్టడం సునగము మహారాజు గారికి ఆహారం పెట్టడం సాధువులకు సొంతలకు అన్నదానం చేయగలిగినట్లయితే వారు ఆ రూపంలో స్వీకరించి మనల్ని రక్షిస్తారు అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అయితే ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరిగింది ఒక పాత్రతో ఉపయోగాలు ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క శబ్ద తరంగాల్ని సృష్టించడం వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు వంటి ఇంట్లోకి రావడం ఇంట్లో ప్రశాంతత నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర తాంత్రిక ప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి మీకోసం ప్రత్యేకంగా ఒక స్వామి యొక్క హోమము ఒక పిరమిడు డాలరు కంకణము హోమము చేయించి మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చేయించి ఈ కాళభైరస్వామి యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది కనుక మనం అందరం కూడా అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుతాం ఆనందానికి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది పంపించిన తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ యొక్క పేరు యొక్క మొదటి యక్షను అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితి గ గమనాలను తెలియచేస్తూ భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నా అనే విషయాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవడ ద్వారా కాళభైరవ స్వామి యొక్క ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన యొక్క దగ్గర ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారందరి యొక్క గోత్రనామముల పేరు పైన మనము పూర్ణిమ రోజు అమావాస్య రోజు అష్టమి రోజు కాళభైరవ హోమ కార్యక్రమం చేయించినప్పుడు గోత్రనామాలతో అర్చన చేయించడం మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలకు పులుస్తాప్ పెలుగుదాం మనం ఏదైతే అనుకుంటున్నామో అన్ని రంగాల్లో విజయం సాధించాలని కోరుకుందాం అనే విధంగా ఎవరైతే జాతకం చెప్పించాలను చెప్పించుకోవాలి అనుకుంటున్న వారందరికీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదో జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేయండి వచ్చటి వధువరుల యొక్క జాతకాలుగా గ్రహ సమ్మేళన సంచార స్థితి వివాహ తదనంతరం వారికి ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా ముందస్తు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గతంలో వివాహమైన దంపతులు భార్యాభర్తలు తరచుగా గొడవ కానీ ఒకరి మీద ఒకరు భేదాభిప్రాయాల చేత విడివిడిగా ఉంటున్నారా అలా కాకుండా మీ యొక్క ఫోటోలను మీ యొక్క డేటా బర్త్లను పంపించగలిగినట్లయితే చిన్న చిన్న ఆధ్యాత్మిక సలహాల సూచనల ద్వారా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో శ్రీ లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణ స్వామి ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి ఉండేటి విధంగా సలహాలు సూచన ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా నిత్యము కాళ్ళభైరస్వామిగా స్మరణ చేద్దాం కష్టాలను తొలగించుకుందాం అనుకున్న అన్నింట్లో విజయం సాధించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భావతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాళభైరవదేవతర్పణమస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరే వినాలి అనుకున్నట్లయితే లేదంటే మీ వ్యక్తిగత జాతకాన్ని అందరికన్నా మొట్టమొదటి మీరు తెలుసుకోవాలి అని అన్నట్లయితే ఈ యొక్క పైన ఆల్ అనే బట్టను తెలియజేయండి గంట సింహాలకు ప్రెస్ చేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి భక్తి సమాచారాన్ని చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి